శివాయ గురవే నమః. టీటీడీ అథర్వణ వేద పండితులు శ్రీ ఎల్లాప్రగడ హేమ అది దుర్గా పవన్ కుమార్ గారు, గూడూరు నివాసస్తులు. వీరిది ఇక్కడ శ్రీరామరక్షా భవనం అని చెప్పి ఉంటుంది. శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష అనేటువంటి నామాన్ని వీరి తాతగారు ఒక యజ్ఞములాగా దీక్షలాగా జనబాహుల్లోకి తీసుకుని వెళ్ళారు. వారి తర్వాత వారి యొక్క తండ్రి గారు, తర్వాత వీరనమాట. పవన్ గారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దేవతార్చనలో ఉన్నటువంటి ఆ హనుమంతుని యొక్క విగ్రహం గురించి కొంచెం వివరించండి.
శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. శ్రీరామరక్ష నింటికి ప్రారంభమునందు వేసి ప్రార్థన చేసే వారల యోగము క్షేమము శ్రీరాముడే చూచుచుండు స్థిరముగా జగతిన్ అంటూ మా తాతగారు శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అన్న నామాన్ని మాకు అందించి వారికి సాక్షాత్తు ఆంజనేయ స్వామి కలలో దీన్ని ఉపదేశించారు. దాన్ని అప్పటి నుంచి వారి జీవన పర్యంతం దాన్ని సర్వమానవులకు సుఖ సుఖ సంతోషాలు కలగజేయాలని ఎంతో సత్సంకల్పంతో ఈ నామాన్ని ప్రచారం చేస్తూ వచ్చారు. ఇకపోతే పంతొమ్మిది వందల అరవై నాలుగు మధ్యలో అప్పట్లో ప్రతి ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కలిసి కాశీకి యాత్రగా వెళ్ళేవారు. ఆ కాశీ యాత్రలో గూడూరులోని పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిసి తాతగారితో కుటుంబ సమేతంగా ఇక్కడి నుంచి కాశీయాత్రకు వెళ్ళారు. ఆ కాశీయాత్రలో సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఈ విగ్రహాన్ని తాతగారికి బహుకరించినట్టు తాతగారితో పాటు వెళ్ళిన యాత్రికులు భక్తులు వాళ్ళందరూ చూసి ఆ స్వామివారు ఆంజనేయ స్వామివారే సాక్షాత్తు తాతగారికి దీన్ని బహుకరించి ఏ లేలో తుమ్ హనుమాన్ భక్త్జీ అని చెప్పి ఆ వారు అడగటం, తాతగారు అవును అంటే తాతగారుకి ఆయన బహుకరించి మరుక్షణం అంతర్ధానం అయ్యారు. దానికి ప్రత్యక్ష సాక్షులుగా గూడూరులో పురప్రజలు చాలామంది చూశారు. వారందరూ దాన్ని గుర్తుగా మనం ప్రతి సంవత్సరం మీ శ్రీరామరక్ష కుటీరంలో హనుమత్ జయంతి ఉత్సవాలు నిర్వహిద్దామనే సత్సంకల్పంతో వారి అందరి సహకారంతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దీన్ని శ్రీరామరక్ష కుటీరంలో మొదటి ఒక్కరోజు హనుమత్ జయంతి వైశాఖ మాసంలో హనుమత్ జయంతి రోజు లక్ష తమలపాకు పూజతో ప్రారంభించారు. అప్పటి నుంచి నిర్విరామంగా ఇప్పటికి యాభై ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. మా తాతగారు చేస్తూ తర్వాత మా నాన్నగారికి.